ఎలక్షన్ సమయం వచ్చేటప్పటికి అన్ని పార్టీలు కులం గురించి మతం గురించో ప్రస్తావిస్తూ ఉంటాయి అన్ని పార్టీలు. అంత మాత్రాన ఏ పార్టీ కూడా ఏ కులాన్ని వెనక వేసుకుని విజయం సాధించలేదు. అది మనకి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రూవ్ అయిపోయింది. రెడ్లందరూ జగన్మోహన్ రెడ్డి వెనక లేరు, కాపు వాళ్ళందరూ జనసేన పవన్ కళ్యాణ్ వెనక లేరు, కమ్మవారందరూ చంద్రబాబు నాయుడు వెనక లేరు. చెప్పుకోవచ్చు కొంతమంది, కానీ మెజారిటీ ఉన్నారని చెప్పడానికి కూడా మనకు ఖచ్చితంగా లెక్కలు ఉండవు. రెచ్చగొట్టచ్చు, ఏదో కులం నాశనం అయిపోతుంది, ఇక మనం లేకపోతే ఈ కులం వాళ్ళందరూ అడుక్కు తినాలి, నేను ఉన్నది మన కులం వాళ్ళని కల బతికించడానికి అని వీళ్ళు చెప్పుకోవచ్చు తప్పితే ప్రజలు మాత్రం నమ్మరు. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ తీసుకోండి. ఆల్రెడీ ఇంతకుముందు చిరంజీవి పార్టీ మూలంగా సావు దెబ్బతిన్నారు వాళ్ళు. ఈయనేదో ఒక నిబద్ధత గల ఆయన మాట మీద నిలబడతాడు, చివరి వరకు పోరాడతాడు అనుకున్న సందర్భంలో కాపుల్ని కొట్టరాని చోట కొట్టాడు ఆయన. సరే అయిపోయింది అనుకున్న తరుణంలో మళ్ళీ పవన్ కళ్యాణ్ వచ్చాడు. కొంతమందికి ఆశ వచ్చింది, ఏమో గట్టిగా నిలబడతాడు, మనం ఎక్కువ మంది జనం ఉన్నాం కాబట్టి మనల్ని రిప్రజెంట్ చేస్తాడు, మన తరపున ఇంతవరకు ఎవరో కూడా సీఎం అవ్వలేదు అనే ఉద్దేశంతో ఈయన సపోర్ట్ చేసిన సందర్భం. కానీ రాను రాను ఆ కులంలో వాళ్ళని ఎక్కువ మంది తీసాడు పార్టీ నుంచి. తను ఫాలో అయ్యేది తన కులం కోసం కాదు, తన యజమాని చంద్రబాబు నాయుడు చెప్పినట్టు అని ప్రతి సందర్భంలో కూడా నిరూపితం అయిపోయింది. దానికి ఎటువంటి కొత్త సాక్ష్యాలు కూడా అవసరం లేదు. చంద్రబాబు నాయుడు కోసమే నేను జీవిస్తున్నా, చంద్రబాబు నాయుడు కోసమే నా పేరున ఉన్న జనసేన పార్టీ మనగలుగుతుంది, మీరందరూ కూడా ఉంటే ఉండండి, పోతే పోండి, మీరెవ్వరి సలహాలు మాకు అవసరం లేదు అని ఖరాఖండిగా చెప్పాడు. సరే, ఇంతకు ముందున్న కాపు నాయకులు అన్ని పార్టీల్లో ఉన్నారు, వాళ్ళ కెపాసిటీ రాష్ట్రంలో చాలామందికి తెలుసు, వాళ్ళ నిబద్ధత తెలుసు. కానీ వాళ్ళు రాష్ట్ర నాయకులు ముఖ్యమంత్రి స్థాయిలోకి రాలేకపోయారు. కానీ వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీల్లో వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో ఒక ముఖ్యమైన నాయకులుగా ఎదిగారు. ఆ కెపాసిటీ కూడా పవన్ కళ్యాణ్కి లేదు.
కాబట్టి ఇప్పుడు పాత వాళ్ళను వదులుకుంటే ఈయనేదో చేస్తాడని చెప్పి ఆల్రెడీ చిరంజీవి చేతిలో దెబ్బలు తిన్న మనం అనవసరంగా పరువు పోతుంది, ఆత్మగౌరవం దెబ్బతింటుంది అని అటు ఇటు కాకుండా ఉన్నారు. చాలామంది బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు పవన్ కళ్యాణ్ కూడా, కాపు నాయకుడు. కొంతమంది ఉన్నారు, ఎందుకంటే కొంతమంది టిక్కెట్లు వస్తాయేమో, ఇంతకుముందు ఎప్పుడు ఏ రాజకీయంలో లేము, కొత్తగా ఉన్న పార్టీలో చేరినప్పుడు మనకు ప్రయారిటీ ఉంటుంది కాబట్టి ఇంతకుముందు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు దీంట్లోకి వచ్చి ఏదో విధంగా ప్రాప్తం సంపాదిస్తే ఒక నాయకుడుగానో, ఒక ఎమ్మెల్యేగానో, ఒక మంత్రిగానో ముందు ముందు ఫ్యూచర్ ఉంటుందనే ఉద్దేశంతో ఉన్నవాళ్ళు ఉన్నారు తప్పితే కులం అంటూ ఆయన వెనకమలేదు. సరే, మతం గురించి ఆలోచిద్దామంటే ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారు చాలా కాషాయం కండువా భుజాన్ని వేసుకుని అయోధ్య కూడా వెళ్ళి వచ్చినట్టున్నారు. ఈ మధ్యన బొట్లు పెట్టుకుని నేను హిందువుని నేను హిందువుని అని తిరుగుతూ ఉన్నాడు. హిందువుల గుళ్ళు గురించి, హిందువుల దేవుళ్ళ గురించి కీర్తిస్తున్నాడు. కానీ తన హయాంలో నలభై రెండు గుళ్ళు పడగొట్టాడు ఒకే చోట విజయవాడలో, రాజధాని ఏరియాలో. దాన్ని కట్టించే ప్రయత్నం చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే అందరూ వేరే మతం వేరే మతం అంటున్నారో ఆయన వచ్చిన తర్వాత ఆ గుళ్ళన్నీ కూడా పునర్నిర్మాణం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు హిందువు కాదు, జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకి కాదు, అన్ని మతాలను గౌరవిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే అభిప్రాయం ప్రజల్లో ఉండిపోయింది. కాబట్టి నేను పుట్టుకతో హిందువుని అన్నంత మాత్రాన ప్రజలు ఒప్పుకోరు. హిందువులైతే గుడిలో ఏదో పూజారిగా ఉండాలా, లేకపోతే ఏమన్నా ప్రవచనాలు ఒలించాలి తప్పితే ఒక రాజకీయ నాయకుడిగా నేను మతాన్ని అడ్డం పెట్టుకుని వస్తానంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలు ఒప్పుకోరు. అందుకనే తెలంగాణలో దెబ్బతింది బీజేపీ, ఏదో హిందువులు హిందువులు అని చెప్పి భగవద్గీత పార్టీ అని చెప్పి ఇక్కడ కూడా ఎవరిని ఇంతవరకు గెలిపించుకోలేకపోయింది ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాలు. కాబట్టి ఈ ఇది కనుక చూసిన తర్వాత కులము మతం లేదు. చంద్రబాబు నాయుడు కూడా మనం నిజం మాట్లాడుకోవాలంటే ఏదో కొంతమంది కమ్మవారు ఆయనకు వెనుకుండొచ్చు తప్పితే కమ్మవారిని ఆయన సొంతం చేసుకోవాలి. చేసుకుంటే కేశినేని నాని గారు ఎందుకు వెళ్తారు? నిన్న కాక మొన్న వరకు పార్టీలో ఎంపీగా ఉండి ఇంకా ఎంతోమంది ఆ నాయకులు ఉన్నారు కదా జగన్మోహన్ వై వైఎస్ఆర్సీపీలో. కాబట్టి ఈ కులానికి లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో కూడా ఎంతోమంది రెడ్లు ఈ మధ్యన ఎంతోమంది రెడ్లు బయటకు వెళ్ళిపోయారు. ఎందుకంటే కులానికి ప్రాముఖ్యత లేదు కాబట్టి ఆ పార్టీలో.
కానీ ఒకటే కనిపిస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటికంటే ముందు ఎలక్షన్ వచ్చిందంటే డబ్బు వసూలు చేసుకోవాలి. ఎలక్షనే కాదు, మామూలు అప్పుడు కూడా డబ్బులు వసూలు చేసుకోవాలి. రాజధాని రైతులను అడ్డం పెట్టుకుని డబ్బులు వసూలు చేశాడు, అది అందరికీ తెలుసు. జోలు పట్టుకుని రోడ్లెంబడి తిరుగుతూ వసూలు చేశాడు. ఈ మధ్యనే మనం చూసాం ఒక వీడియో, అమెరికాలో ఉండే ఒక వ్యక్తి, అమెరికాలో ఉన్న ఆస్ట్రేలియాలో వ్యక్తి, మన జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా నేను వాడుకొట్టాలి, కాబట్టి దానికి కావాల్సింది మనకు డబ్బు, డబ్బు ఇవ్వాలా డబ్బు ఇవ్వాలా అని మెయిన్గా దాంట్లో మాట్లాడుతాం. మన వాళ్ళందరూ బతికి బట్ట కట్టాలంటే మీరందరూ కంట్రిబ్యూట్ చేయాలని చెప్పి. ఆ మధ్యన ఒక సభలో కూడా చాలామంది మనం బతికి బట్ట కట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు భౌతికంగా, కాబట్టి ఆయన ఎలిమినేట్ చేయాలా, ఎలిమినేట్ చేయాలంటే డబ్బులు కావాలి, మనం డబ్బులు వసూలు చేయాలి. సందర్భం ఏదైనా, ఇష్యూ ఏదైనా డబ్బు వసూల్లో తెలుగుదేశం పార్టీ మునిగిపోయింది. దాన్ని ఎంకరేజ్ చేస్తూ వచ్చాడు. ఒకవేళ వెనక ముందు ఆడితేనేమో ఈటానికని చెప్పి తన భువనేశ్వరి చేత కూడా గాజులు ఇప్పించాడు. గాజులు ఇప్పించి ఎంత ధనం వసూలు చేశాడో లెక్కలేదు. రాజధాని పేరును కూడా అప్పుడు ఇటుకరాయి అని చెప్పి ఎంతమంది దగ్గర వసూలు చేశాడు, అదేదో సెస్ వసూలు చేశాడు. వీటన్నిటికీ లెక్కలేదు, డొక్కలేదు. కాబట్టి కులం మతం అంటే ఏ పార్టీ లేదు, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం డబ్బు వసూలు మాత్రం ముఖ్యం. ప్రతి చోట డబ్బులు వసూలు చేయటం, కష్టాల్లో ఉన్న డబ్బులు వసూలు చేయటం. తను జైల్లో ఉంటే వీళ్ళందరూ డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టారు ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఆయన జైలు నుంచి బయటికి తీసుకురావాలా, చాలా ఖర్చు అవుతుంది ఆయన. కాబట్టి చంద్రబాబు నాయుడికి పదవి అనేది, రాజకీయం అనేది డబ్బు సంపాదించుకోవడానికే తప్పితే కులం మతం లేదు ఆయనకి అని అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డికి రాజకీయం అనేది ప్రజలకు సేవ చేయటానికి అని ఐదు సంవత్సరాల పరిపాలన కూడా అర్థం క్లియర్ కట్గా తెలిసిపోయింది. తను చేసిన పనుల మూలంగా, తను ఇచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే చదువు, కాలేజీలు, మెడికల్ చిన్న నాడు నేడు బడుల నుంచి మెడికల్ కాలేజీల వరకు, హాస్పిటల్ వరకు ప్రతి విలేజ్లోనూ ఆర్బీకేలు, నాడు నేడు స్కూల్ని డెవలప్ చేయటం, సచివాలయాలు, కోస్తా ప్రాంతం అంతా డెవలప్ చేయటం, ఇవన్నీ చూస్తున్నట్టయితే ఆయనకి కులం లేదు, మతం లేదు, డబ్బు మీద కూడా లేదు. స్టేట్ని డెవలప్ చేయాలా, స్టేట్కి ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఇవ్వాలి, దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంచాలా అని తెలుస్తాను. పవన్ కళ్యాణ్కి అయితే ఏమీ లేదు, తన యజమాని చెప్పింది వినాలా, his masters voice. అందుకని ఏదైనా మాట్లాడతాడు. కాబట్టి ఆయన వీళ్ళు మాట్లాడే దాంట్లో ప్రజల గురించి కూడా ఏం మాట్లాడలేదు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఈ నైజీరియా పౌడర్ వేసుకుని ఆయన ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఎందుకంత ఊగిపోతున్నారు ఒక రాజకీయ నాయకుడు.
కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా డబ్బు ప్రభావం అని జనసేన, టీడీపీ అనుకుంటున్నారు. ఏ పార్టీ చేసినా కులం లేదు, మతం లేదు. బీజేపీ కూడా హిందువులకు చేసింది ఏమీ లేదు, చేయగలిగింది కూడా ఏమీ లేదు. రామాలయం కట్టేంత మాత్రాన ఓట్లు మాత్రం వేయరు. They all right, అది మంచిదే, ప్రజలు హర్షిస్తారు, అంతేగాని ఓట్ల రూపంలో మాత్రం ఆయనకు రావు. కాబట్టి నిశ్చింతంగా ఉండవచ్చు. ఈసారి ఎన్నికల తర్వాత ఎవరైతే ఎక్కువ మార్కులు సంపాదిస్తారో ప్రజల దృష్టిలో ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక నాయకుడిగా వాళ్ళనే ప్రజలు ఎన్నుకుంటారు. దీంట్లో ఆల్రెడీ డిస్టింక్షన్ సంపాదించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇంకా పాస్ అవ్వటానికి అత్యవసర మార్కుల కోసం బోనస్ మార్కులు ఏమైనా వస్తామని ఎదురు చూస్తున్నారు మిగిలిన పార్టీలు. నమస్కారం.